ముసలి పడిపోతావు, కాగం పట్టుకున్నాడు, కింద పడతారా ముసలమ్మ? అవి పట్టుకొని నడవచ్చు కదా. ఇక చూడు ఏమొస్తే ఎంగు అనిపించుకోవాలని ఇలా తిరుగుతుంది చూడండి. కొంచెం అన్న దేశానికి ఏం నేర్పిస్తున్నావో ఏమో.
మరి నన్ను ముసలిదంటే నేను తిరిగినట్టు తిరగండి అంటే మీరు, నేను ముసలిదాన్ని, నేను మీరు తిరగండి అంటే
నీ వయసు తగ్గ పనులు చేయాలి నువ్వు.
వయసుకు తగ్గ పనులు చేస్తే వయసు అవ్వదు, వయసుకు మించిన పనులు చేస్తేనే వయసు అవుతుంది. ఓకే,
మళ్ళీ నువ్వు ఒక సెలబ్రిటీ.
నేను సెలబ్రిటీ వల్ల కాశీ నుంచి నాకు వీడియోలు తీసుకుంటున్నారు.
మేము మాకు బుద్ధి లేదు.
నేను అందరికీ వల్ల వీళ్ళందరూ నా వంట చూస్తున్నారు వీడియోల కోసం. నిజంగా అనుకోకుండా నేను వీళ్ళందరూ.
ఓ అమ్మ పిచ్చెక్కిందా ఏంటంటే పోతున్నా. బడేలు బడేలు ఆగు, ఆగు.
ఓ my God, ఏంది ఇంత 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 దూరం పరిగెత్తినావు నువ్వు, గ్రేటే అసలు.
మరి నన్ను ముసలిదంటున్నారు కదా, అందుకు
బడేలు ఇటు వచ్చిన వాళ్ళని అల్లైతే రోడ్డు మీద. బడేలు ఇది ఇక్కడ చూడు, లైట్ చూడు, లైట్ కదా ఇది మీదేనా కాదా?
బాగుంది బాగుంది.
రావమ్మ బడేలు బడేలు జుట్టు కట్టుకుంటుందో
పడేలు రాజా,
బడేలు రాజా.
మీరు ఎక్కడ పడితే అక్కడ వీడియోలు తీసేయకుండా చిరాకు.
చి చి.
ఛీ, ఏం మాట్లాడుతున్నావు కనుక.
మరంటే నేను ఏంటి ఇలా పాస్ పోసుకున్న వీడియోలు తీసేస్తున్నారండి.
ఛీ ఛీ ఛీ, ఏంది కనుక నువ్వు జోకులు చెప్తావు.
అయ్యో ఈ వీడియో డిలీట్ చేస్తున్నారు.
లైట్ చూడు ఎంత బాగుంది,
బాగుంది. ఈ పిక్చర్ లైట్స్ ఉన్నట్టు లైట్ చూడంటున్నాను
బాగున్నాయి దీపాలు.
నేను. నేను తెచ్చుకుందాము అనుకున్నాను, ఇలా వచ్చేసింది.
ఏం తెచ్చుకుంటావు ఇంకా?
ఆవకాయలు పెట్టు పెట్టుకోవచ్చు.
ఆవకాయలు పెట్టుకోవచ్చా? బాక్స్లో ఏడున్నాయి? నీ దొంగ బుద్ధి మాత్రం పోదు నీకు.
నీతో చెప్పటం నాకు తప్పయింది. వాడు ఎక్కడ అలాగే డబ్బాలు ఏరుకుంటున్నావా అన్నాడు. పోనీ ఏయోటి పెట్టుకోవచ్చు, చేయి కొడుకోవచ్చు, సరుకులు వేసుకోవచ్చు
మరి నీ
ఏమైంది? ఏం దొంగతనాలు చేస్తున్నావు ఎక్కడ?
అన్నాడు.
దొంగ బుద్ధి మాత్రం పొద్దా అన్నాడు, వద్దులే కానీ పా తీసుకో, ఇంక తీసుకుందువు పా.
కాదు దొంగతనాలు చేయకమ్మాడా.
ఇంకెందుకు నువ్వు దొంగతనం చేయకపోతే నీకు నిద్ర పట్టదులే కదా.
అయ్యయ్యో మకం చూడు ఎంత ఘోరంగా. మళ్ళీ నేను అనుష్కని నేను అప్సరసని అంటావు.
దా.
ఎక్కడ అప్సరసమ్మా ముసలి ఆమె పట్టుకొని ఏంటమ్మా.
మీరు ఏది కుర్రోళ్ళైనా నా ముందు నుంచుంటాను కూడా సరిపోరు పిచ్చోళ్ళారా. రండి.
అటు ఇటు ఇటు
ఏమి వీడు ఎందుకు అన్నాడు, ఎందుకు నడమని.
ఇటు ఇటు వెనక నా స్వామి గుర్రమెక్కి కూర్చున్నాడు. గుడికడ మన అన్నయ్య. చూడండి ఫ్రెండ్స్, మన బడేలు రాని గుడిసేది.
గుడికి ఆ పిచ్చోడిది పార్క్ ఇది. కొన్ని కోట్లు ఉంటాయి ఈ పార్కులు తెలుసా.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మన బడేలు రాని గుడిసేది. బడేలు రాని మీ గుడిసేనా ఇది?
క్రిత జన్మలో, క్రిత జన్మ ఈ పిచ్చోళ్ళు నిమిష నిమిషానికి వీడు చేసుకున్నారండి బాబు.
అవునా? ఈ జన్మని మీది కాదా?
వీళ్ళు ఎక్కడ పిచ్చోళ్ళు కూడా నాకు తెలియదండి బాబు. ఎక్కడి నుంచి పారిపోయి వచ్చారు మమ్మీ పిచ్చోళ్ళు ఇద్దరునా?
ఈ పిచ్చిదాన్ని ఈ దేశానికి చూపిద్దామని తీస్తున్నాం అమ్మ మేము.
నేను పిచ్చిదాన్ని సెలబ్రిటీని ఎవడైనా పొద్దుటాడు ఏమంటాడు, ఒకరు లక్ష్మి గారు లక్ష్మి అంటున్నాడు ఇలా. అలాంటప్పుడు నాకు ఎంత సంతోషం.
ఎక్కడ అన్నాడు?
మొన్న ఇందాక బండి మీద వస్తా అంటే ఒక అతను ఆటో వాళ్ళేమోనే.
అది అక్కడ బొమ్మలు ఉన్నాయి పద. ఇంతకుముందు ఎక్కింది ఇక్కడే.
బడేలు స్టార్టింగ్ నుండి చెప్పు, ఎక్కడికి వెళ్తున్నామంటే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చూసి ఇక్కడ చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
శిల్పారావు శిల్పారావు వాడు పీపి కూడా కోసేసుకుంటున్నాడు. ఆ పీపి ఏం తింటాడు?
నువ్వు ఆగు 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 ఆగు, ఇక్కడ నుంచి వస్తున్నా, ఆగు.
అలాంటి ఇల్లు పాపం రాకేష్ మాస్టర్ ఒక సెంట్లో అలాంటి ఇల్లు కట్టమని.
చెప్పు.
బా ఎంత బాగున్నాయి ఇక్కడ విగ్రహాలు, చాలా బాగున్నాయి.
వీళ్ళు కూడా మనం చూసుకోవాలి.
బా ఆ కాలం నాటి డ్రెస్సులు.
చూడండి బాబా సెలబ్రిటీ అనుకుని వాళ్ళు ఫోటో దిగుతున్నారు, కానీ సెలబ్రిటీ కాదు. అయ్యయ్యో, ఎందుకురా దేవుడా. చూడండి అమ్మ ముసలమ్మ బడేలు
ఫ్లవర్సా?
కనకం ఫ్యాన్స్
ఆడవారికైతే నిండు చల్లగా ఫ్యామిలీ
ముసలిది దీవిస్తుంది ముసలిది.
ఆశీర్వదించు, నిండు నూరేళ్ళు బాగా చల్లగా ఉండాలని.
అనేసాను కదా.
ఇంకదా అయిపోయిందా, అడిపోదా.
ఇగో వీళ్ళ ఫోటో తిన్నాక.
ఇటు ఇటు.
పిల్లలంటే అంత ఇష్టం.
ఈ వీడియో అప్లోడ్ అవుతుంది కదా, వీడియోలు చూస్తారులే.
దా
ఓకే బాయ్
దా
బాయ్ చెప్పమ్మా.
బాయ్.
నువ్వు ఇట్రా. మీ ఆయన ఉన్నాడు ఆడ, మీ ఆయన ఉన్నాడు పద.
నేను ప్యాంట్ తడిసిపోతున్నాను ఎందుకంటున్నాను అనుకోవాలి.
అది అక్కడ ఉన్నాడు, అది అక్కడ కుర్చీలో కూర్చొని ఉండు చూడు.
పాపం రాకేష్ మాస్టర్లో సేమ్ రాకేష్ మాస్టర్ ఇలాంటి ఇల్లు కావాలని పాపం ఎంతో ఆశపడ్డాడు.
చూడండి ఫ్రెండ్స్ మన బడేలు రాని.
కానీ ఆలయతో ఏం కొనలేదు.